చనిపోయింది.
భార్య మరణించాది. ధనకనక వస్తువాహనంలో గొప్ప మహారాజు కాబట్టి నీ వద్ద బిడ్డ ఉందని తెలిస్తేనే వచ్చాము. అమ్మాయికి పెళ్లి చేయాలని నిశ్చయించారా మీరు?
సరే, నా కుమార్తె వయోవంతురాలై గృహములో ఉంది కాబట్టి నా కుమార్తె పెళ్లి చేయాలని నా మదిలో నా ఆలోచన ఉంది. మరి అక్కడి నుండి మహారాజు రావాలి, వారి సైన్యము రావాలి, వారి బంధువులు రావాలి, మిత్రులు రావాలి, వారు
మహారాజా,
నేను చెప్తా.
రారాజులల్లా రావాలి కదా.
అరే మంత్రి, ఆ రాజు చెప్పిన మాటలు నువ్వే చెప్పాలి మరి.
ఇగో ఓ రాజు,
మేం బ్రాహ్మణులం.
నువ్వు చెప్పవా?
నేనే చెప్తా. నేను వాళ్ళ కులలావాంఛనం ఎట్లున్నదంటే,
చెప్పు. ఎలా ఉంది?
ఇప్పుడు రాజు పట్టుకునే కత్తి తీసుకొని వచ్చి ఆ కత్తికి బాసింగం కట్టి పెళ్లి చేసి తీసుకొని పోవుడే. పిల్లగాడు రాడు.
పిల్లవాడు రాడా?
రాడు.
ఏదన్నా ఉంటే ఖర్చులు అన్ని అక్కడనే, తిండి
అన్నీ అక్కడనే.
అంతేనా?
భోజనాలు అన్నీ.
సరే బ్రాహ్మణ, ఇక మీరు చెప్పిన ప్రకారముగా ఇక పెళ్లి చేయండి.
వింటారా?
ఆ అమ్మాయిని
ఇక
నా కుమార్తెను పిలిపి
తీసుకుని రండి, అమ్మాయిని పిలిపించండి,
వరకట్నం బిరకట్నం అంటే పిల్లగాడు మీ ఇంటికి వచ్చినప్పుడు వరకట్నం ఇవ్వండి, అంతేనా?
అన్నే. సరే
ఆ అమ్మాయిని పిలవండి, మీ బిడ్డను పిలవండి.
దా అమ్మాయిని పిలువు.
కుమార్తె, రా తల్లి,
ఏంటి నాన్న డాడీ?
రా తల్లి, నీకు పెళ్లి చేయ
దా దా ఓ ఫాదర్,
చెప్పు డాడీ.
నిశ్చయించాను. అగో బ్రాహ్మణులు వచ్చారు, మంత్రులు వచ్చారు.
ఏంటి డాడీ?
అమ్మా ఇటు రా తల్లి.
చెప్పు డాడీ. డాడీ డాడీ డాడీగా
అమ్మా
ఫాదర్ ఫాదర్.
చెప్పురా డాడీగా.
నీకు పెళ్లి చేయ నిశ్చయించాను. భూచక్రపురి పట్టణమును పరిపాలించే నవభోజ మహారాజుకు పెళ్లి చేయాలమ్మా నిన్ను.
ఎవరు
భూచక్రపురి పట్టణంబు పరిపాలించే నవభోజ మహారాజుకు నిన్ను పెళ్లి చేయాలి.
వచ్చిండా డాడీ?
అదిగా పిల్లవాడు రాలేదు.
పిల్లగాడు వచ్చిండా? మరి రాంది ఎట్లా చేసుకోవాలి?
అదే చెప్పేది నువ్వు తల్లి.
అమ్మా అమ్మా
అది ఓ బ్రాహ్మణులు వచ్చారు,
పిల్లగాడు రాకుంటే ఏందవ్వా, నేను ఉన్నా కదా
అన్నిటికీ చెప్పడానికి, అన్ని చెప్పడానికి ఉన్నావు.
అన్నిటికీ చెప్పటానికి. నేనే ఉన్నా అన్ని చెప్పటానికి.
అన్నీ చెప్పడానికి
అమ్మా ఏందో చెప్పు, ఇక చెప్పు, ఏందో చెప్పు.
అదే
పిల్లగాడు రాకుంటే నేనున్నా అంటే నిన్ను చేసుకోవాలా?
కాదు కాదు చెప్పటానికి
చెప్పటానికి.
ఒరేయ్
అన్ని బాధ్యతలు నాయనే, రాజు కింద ఉన్న మంత్రిని.
అంటే ఇదేంటిది?
చెప్పు మరి,
ఇగో వాళ్ళ
కత్తి ఆయన పట్టుకున్నాడు.
వారికి దత్త చెప్పి పెళ్లి చెప్పు.
కులలావాంఛనము ఎట్లున్నదంటే కత్తికి బాసింగం కట్టి పెళ్లి చేసుకొని తీసుకుపోవాలి.
ఎట్లుంది?
పిల్లగాడు పిల్లోళ్ళ ఇంటికి రాడు,
వస్తే ఏమవుతుంది?
నడుమంత్రాన్నే సస్తాడు.
వాళ్ళు ఎందుకంటే పూర్వంలో అట్లుండేనాట,
వాళ్ళ పూర్వం నుంచి అట్లుంటే తల్లి
అప్పటి నుండి మారింది.
మరి పిల్లవాడు మంచిగా ఉంటాడా?
మంచిగానే ఉంటాడు, బ్రహ్మాండంగా ఉన్నాడు.
నాకు నచ్చడా?
అయ్యే నచ్చుతాడు.
బాగానే ఉన్నాడు పిల్లగానికి ఏం నచ్చుడు?
నాకు నచ్చినాక నీకు నచ్చడా? మొద్దుకు మొద్దే గుదిమ గుదిమే ఉన్నాడు కుదేసడానికి.
సరే కానివ్వండి.
అది కాదు.
ఏ కానివ్వండి.
ఇగో
జయ శోభనమే శోభనం,
ఏ నా తల్లి
జయ శోభనమే శోభనము, శోభనమే శ్రీపతికి, శోభనమే జయపతికి.
ఇదేనా మొగడు?
ఇదే
ఇది కాదు, అక్కడ ఉన్నాడు.
ముత్యాల
ఇప్పుడు ఇంటి మగవాడు ఇంటికి పోయినాక
పుటితాలు వీరెవరమ్మా?
పగడాల హారతులు ప్రణతులు వీరెవరమ్మా. జయ శోభనమే శోభనము. శుక్లాంబరము
ఆ,
గట్టిగా.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం దాహే సర్వ విఘ్నోపశాంతయే అగజాననం పద్మార్కం అనేకదంతం భక్తానామేకదంతం భాస్మహే.
శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధ,
అవి వారములు రా.
జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, జూన్, జూలై.
మహారాజా, ఇక పంపించండి, తీసుకుని వెళ్తాము.
అవి మాసములు రా.
ఓ కనకశీర మహారాజా,
ఎక్కడ నేర్చుకున్నావురా ఈ పాటలు?
బ్రహ్మాండంగా.
అక్కడ పొద్దునూతుని మేము తొందరగా వెళ్ళాలి, అమ్మాయిని పంపించు.
ఆ,
Okay daddy.
ఇగో ఓ అయ్యా, మంచిగా ఆమెకు అన్ని బుద్ధులు చెప్పి మంచిగా నిమ్మలంగా పంపి. అరే
తీసుకో.
రండి.
కోరి గడుసులే ఉన్నట్టున్నది.
సరే.
అరే ప్రధాని,
ఆ, ఆ.
నువ్వు ఇక్కడ హాస్యం చేస్తే ఏదో ఢిల్లీకి వచ్చిందని నేను ముక్కు పోతారు, చెవులు పోతారు.
అది మరి నన్ను చూస్తేనే వర్తలేదు గడుసులంజే.
మంచిగా గట్టిగా మాట్లాడాలి. ఒక పెళ్లి చేయాలన్నా సర్వ అబద్ధం ఆడి పెళ్లి చేయాలి రావో, గుడి నిలబెట్టాలి.
ఆ, ఆ, ఇగో ఇదే మీ అత్తవారి భవనము, ఇదే.
ఇదేనా అమ్మ అత్తవారి ఇల్లు? ఇల్లు అబ్బా, ఎడ చూసిన టెంట్లే కనపడతాయి.
బ్రహ్మాండంగా ఉంటాయి, కలర్ కలర్ లేవు. మరి
అంటే నా పెళ్లికేసినాయేనా ఇవి?
నీ పెళ్లి చేసినాయా మరి?
వాళ్ళది కిచెన్ మాది.
అదే మరి.
అందరు భోజనాల విలువ మరి.
ఆ, ఆ.
సరే మరి.
ఒరేయ్, అందరినీ భోజనాలు పిలిస్తే మరి ఏం శాఖం చేస్తావు?
ఆ.
మేము అయ్యగారులమైతే పుర ప్రజలకు ఏం కూరలు చేసి పెడతావు అని.
అట్లనా? టేబుల్ సిస్టమ్, చింతపండు కారం.
అయ్యో, చింతపండు కారంతో పెళ్లి చేస్తారు ఎవరన్నా?
ఏ బ్రహ్మాండంగా ఉంటుంది అదే.
యాటలు లేవా?
ఏ లేవు, అన్నీ చచ్చిపోయినాయి.
చికెన్ లేదా? మటన్ లేదా?
లేదు.
కాయగూరలు లేవా?
ఇంకోటి ఏం చేసిన ఎరికేనా?
పప్పు లేదా?
ఇంకోటి ఇప్పుడు చికెన్ల మాటలు అన్నీ కొట్టిపిచ్చి అదో పక్కకి ఇదో పక్కకు నీళ్ళ ట్యాంకులు వేసి ఆ బియ్యం పోసి వండిపించినాక ఒక్కరు పెళ్ళికి వచ్చేది లేదు.
ఇంకేంటి వాయి?
ఎవరి ఇంటికాడ వాళ్ళే నల్లిప్పుకొని చాపితే తుణుకలో తుణుకలో బువ్వ బువ్వే వస్తుంది. ఈ కష్టం లేకుండా ఇవన్నీ చేసింది అన్నట్టు.
అయ్యా ఆడ కూకోలే ఇక.
అయ్యా మరత్ పెళ్లి చేసి అక్కని అన్ని చేసుకొని కత్తికి బాసింగం కట్టి పెళ్లి చేసుకొని అమ్మాయిని తీసుకొచ్చినాం అయ్యా.
సరే
సరేనా?
సరే, అందరు చప్పట్లు కొట్టులు.
ఓకే.
పెళ్ళయి వారం రోజులు అవుతుంది. మరి నన్ను చేసుకున్నోడు ఒక పూటన్న ఇటు వచ్చి, పెళ్ళైన ఆడదానికి ఎన్నో కోరికలు ఉంటాయి. భర్తతోని హాయిగా సుఖించాలి, ముద్దో ముచ్చటో మాటో మంచో ఎన్నో ఎన్నో కోరికలు ఉంటాయి పెళ్ళంటే. మరి ఒక్కనాడు కూడా నా ముఖం చూసుడు లేదు, నా దగ్గర రావడం లేదు.
అసలు చిత్రం ఏంటో నాకు అర్థం కావడం లేదు. అసలు నేను ఉన్నానో లేదో తెలుస్తలేదు ఆయనకు. నేనే సభకు వెళ్ళి అడుగుతా,
వచ్చేది దానికి తెలుస్తుంది.
మరి అట్లయితేనే అన్ని బయటపడతాయి.
పోతాండి రెండు పెట్టి పెడతాను.
ప్రాణేశ్వర వందనములు.
ఎవరు నీవు?
ఏంటిది?
ఎవరు ప్రాణేశ్వర అని పలుకుతున్నావు?
గట్లున్నది, గట్ల ఉన్నది కదా.
ఎవరు నీవు?
ఎవరన్నా కానీ ఉన్నది నా బతకంటే ఇంకా.
మరిగా ఎప్పుడు నిన్ను చూడలే.
ఎవరంటే నేనేమని చెప్పాలి? నేను మీ భటులు వచ్చి నన్ను ఈ కత్తికి పెళ్లి చేసుకుని వచ్చింది చూడు, ఈ చిన్న పెళ్ళాన్ని.
ఓహో, నీవా? అయినా ఇక్కడికి ఎందుకు వచ్చావు సభకు?
ఎందుకా అంటే నీకు తెలుస్తలేదా?
ఏ నాకు తెలుస్తలేదు, చెప్పాలి కదా, ఆ వివరం ఏంటిదో చెప్పాలి.
ఎడ్డి మూడ కొడుకున్నట్టున్నది. వివరం తెలియదా అంటే నేను ఏమందరు? నేను అడ చెప్పాలంటే ఏంటిదో అలా
చెప్పాలి కదా, చెప్తేనే తెలుస్తుంది.
రైట్. వసు తీశాననేది మహామారినప్పటి నుండి ప్రాణనాథ. వసు తీశాననేది మహామారినప్పటి నుండి ప్రాణనాథ. ఒక్క నిమిషమైనను ఇంట నిలువనొబ్బగల ప్రాణనాథ. ప్రాణేశ్వరా, నన్ను పెళ్లి చేసుకున్న నాట నుండి మరి కొత్తగా పెళ్ళయింది, నా భార్య వచ్చింది, దాంతోనే అచ్చటో ముచ్చటో ఆయో బాయో మంచో చెడ్డో ఏది లేకుండా నువ్వు ఇక్కడ ఎద్దోల తినుడు మొద్దోల బండుడేనా నా బతుకు.
ఏమి అదా, ఇదిగో చూడు ఒక్క మాట. రసకార్యమునందురమని తీరకపాయే ప్రాణనాయకి.
ప్రాణేశ్వరి,
మా ప్రధానులు.
వచ్చారు, కత్తికి బాషింగనము కట్టుకొని నిన్ను తీసుకొని వచ్చారు. కానీ నీ వద్దకు నేను రావాలంటే రాచకార్యము చేస్తున్నాను, ప్రజలను చక్కగా పోషించుకుంటూ రాజ్యపాలన ఏలుచున్నాను కాబట్టి నీ దగ్గరికి నేను రాలే.
అవునా?
అది
అవునా?
అదే.
అంటే రాచకార్యం అంటే పొద్దంతా రాజు, పొద్దంతా రాచకార్యం.
ఆ
ఈ తెలందాక కూడా చేస్తాను రాచకార్యాలు.
తెలందాక కూడా రాతపూతలు ఉంటావి, ఎన్నో ఉంటావి.
ఎందుకు ఇదంతా?
భటులతోని సమావేశం చేసుకుంటూ
మనసుంటినాట మార్గాలు ఎన్నో ఉంటాయట.
ఆ
మనసు లేని పని ఎందుకు చేయాలి? ఈ మనసు లేనప్పుడు పెళ్ళి ఎందుకు చేసుకోవాలి? చిత్తాబంధయు నీదు చంచాల మగుటాటే ప్రాణనాదా. నీదు చిత్తపు ఎటులుంటే చెప్పు మీద వరద ప్రాణనాదా. చూడయ్యా,
ఆ
మీ చిత్తమంతా అంటే మీ ఇష్టము లేక మీరు ఇట్లా చేస్తాను.
ఓహో,
ఇష్టం ఉన్నోడైతే ఒక్కసారి రాడా?
అది కాదు,
వారం రోజులు అవుతుంది పెళ్లి చేసుకొని ఎట్లుండ బుద్ధి అవుతుంది?
చూడవమ్మా, వారము రోజులు కరెక్టే నీవు అనేది, కానీ ఒక్క మాట నేను చెప్పేది వింటావా?
ఆహా, మా నాన్న గిన్ని ఫోటోలు తెచ్చిండు పెళ్లి చేసుకోమని.
ఆ అయినా
పిల్లగాళ్ళ ఫోటోలు గిన్నె తెచ్చి ముంగట ఎత్తే నా కర్మ కొద్ది నిన్ను చేసుకున్నా. చేసుకుని ఏం లాభం? ఇదేనా కదా?
ఒక్క మాట చెప్తాను వింటావా? నాకు ఎంతమందో బిడ్డలు నేను చెప్తాను. ఏయ్, పిల్లలందరూ నాకు ఇల్లాము లోపల ప్రాణనాయకి. పిల్లలందరూ నాకు ఇల్లాము లోపల ప్రాణనాయకి. మనకు జల్లు మనకు వాకి పోషించే జట్టులా ప్రాణనాయకి. ప్రాణేశ్వరి, ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, ఏడుగురు బిడ్డలు. అట్టి ఏడుగురు బిడ్డలను పోషించుకుంటూ రాజ్య పరిపాలన నేను చేస్తున్నాను.
అంటే నీకు బిడ్డలు కూడా ఉన్నారా?
ఏడుగురు బిడ్డలు ఉన్నారు, ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, ఏడుగురు.
వాటికి తండ్రి గుణమే పడ్డట్టు అవి కూడా ఒక్కది కనపడతలేవు.
బిడ్డలు విన్నావా?
మరి ఒక్కతన ఇంటి ముఖాన నా ముఖాన్ని వస్తూ లేదు, మందరిత్తు లేదు.
ఏడుగురున్నారమ్మా.
అంటే నీకేమో భయమా?
నాకేం భయము?
మరి నేనున్నా కదా నీ పిల్లలు ఆదుకునేందుకు.
ఓహో,
నువ్వు నేను మంచిగుంటే పిల్లలు మంచిగా ఆడుతా నేను.
నా బిడ్డలను పోషిస్తావా?
నా పోరగాళ్ళ కంటే ఎక్కువ ఏమున్నది నాకు?
సరే, నా బిడ్డలని సభస్థలికి.
నీ బిడ్డలు అవుతుంది, నా బిడ్డలు అవుతుంది. నన్ను వేరు చేసి మాట్లాడుకు, నాకు మస్తు బాగా అనిపిస్తుంది.
సరే సరే, ఇప్పుడే నా బిడ్డలను పిలుస్తాను. అమ్మా కుమార్తెలారా, బిడ్డలారా. అరే
నాయనా. నాన్న.
ఆహా, అమ్మా సూర్యనాగమ్మ, చంద్రనాగమ్మ, పగడాల నాగమ్మ, బాల నాగమ్మ.
ఆహా. నాన్న.
వీళ్ళేనా పోరగాళ్ళు?
నాన్న.
ఇదిగో వీళ్ళే నా బిడ్డలు.
నా తల్లులారు.
ఎవరు?
మీ యొక్క చిన్నమ్మ తల్లి తల్లి అవుతుంది.
ఈమెవరు? చిన్నమ్మ. ఆ తల్లి. అమ్మా. అమ్మా. అమ్మా.
ఆహా, నా బంగారు తల్లులు, నా వాళ్ళు, నా చక్కని బొమ్మలు. ఓ నా తల్లులు,
చైర్మన్
అమ్మా.
అబ్బో నా బంగారు బొమ్మలు, కొబ్బరి కుడకలు నట్టున్నారు పోరగాళ్ళు.
కత్తులు పట్టుకొని పోదురా అందురా.
చూడు ఏం బుగ్గలు, మల్లె బొగ్గలు,
ఇప్పుడేరా.
కొడుకు ఏమో ఇంతే ఉండాలి.
ఏం బుగ్గలు ఇవి, మల్లె బొగ్గలు,
రేయ్,
మల్లె బొగ్గలు చూడు. ఓకే ఓకే.
అరే
నా ముద్దు ముఠాలు నమూల జనములు ప్రాణనాదా.
ఆహా,
నా ముక్కు మేకలు
కొరుకుతాను.
ప్రాణనాథ పూజించు చింతానికెలా ప్రాణనాథ.
అయితాడు వాడు. ఏమిరా?
ఇగో జమాబందికి రమ్మని ఉత్తరం వచ్చింది.
ఢిల్లీ అందరు వెళుతున్నారు, నేను కూడా రావాలేను.
ఢిల్లీ ఢిల్లీ. అందరు వెళ్తుండ్రు. మీకు ఉత్తరం పంపి వాళ్ళు వెళ్ళిపోతాను.
సరే వస్తాను,
సరే,
వస్తాను.
ఏదో నేను ఇప్పుడే ఆయనను ఏదో జర చల్లబడగొడుతా అంటే ఈ లంజ కొడుకు ఇప్పుడే రావాలా? వీని నోట్లో మంచి నాకు మంచి పోతుంది.
పిల్లమని
వీడు అంటే జవాబు నేను ఇప్పుడే రావాలా? వీని మొద్దు తలపండి, మీరు గుండు తలపండి బలగా.
ఎవరిని
నా పని మీద నేను వచ్చిన, నీకేమైతుంది?
ఏ పో లంజ కొడుకు పో. జవాబు అని వాడు తినే కుట్ల పన్ను పోస్తే లంజ కొడుకు. ఇంకేదో అయిపోయింది, నా పని అయిపోయింది.
మనోహరి
ఇప్పుడు తీయరు, అప్పటికి తీస్తారు.
అనగా ఢిల్లీకి పోగా పయనము కలిగేను.
ప్రాణేశ్వరి, ఏయ్ చూడు ఒక్క మాట. పరగా ఢిల్లీకి పోగా ప్రయాణము కలిగేను ప్రాణనాయకి.
అనగా ఢిల్లీకి పోగా పయనము
ఈ పిల్లల ప్రాణనాయకి.
నా బిడ్డలాగా తులా పోషించు కానీ
ప్రాణనాయకి.
చూడు మనోహరి, ఇప్పుడు నేను ఢిల్లీకి వెళ్తున్నాను. ఢిల్లీకి వెళ్తున్నాను కాబట్టి నా బిడ్డలను నీ చేతిలో పెట్టి నేను వెళుతున్నాను. నా బిడ్డలను చక్కగా పోషించి కాపాడి రక్షించు. విన్నావా అమ్మా?
నాన్న.
సూర్యనాగమ్మ, చంద్రనాగమ్మ, ఇప్పుడు నేను ఢిల్లీకి వెళ్తున్నాను.
నాన్న.
ఆ.
ఢిల్లీకి వెళ్తున్నాను కాబట్టి నేను వచ్చేటప్పుడు నీకేం తీసుకురావాలి తల్లి?
నానా. ఆ. నాయనా, నాకు ఒక లంగవోని పట్టుకునిరా.
నీకొక్క లంగవని. అమ్మా నీకు
నాన్న, నాకు ఒక పంజోటి తీసుకురా నాన్న.
పంజాబ్ డ్రెస్.
అవును.
వైదాయన్
ఆమెకు లంగా ఓని, నీకు పంజాబ్ డ్రెస్. అరే నీకేం తీసుకురావాలి?
నాకా వాళ్ళందరికీ చెప్పిందా?
కత్తుల బాపతి.
నాకు కూడా చెప్తావా?
ఏంటిది అది?
నాకు ఒక నైట్ డ్రెస్ పట్టుకరా.
Night dress.
ఎండాకాలం
ఎండాకాలం రోజాలు జర ఉడకపోయకుండా ఉంటుంది.
సరే సరే తెస్తాను.
నైటే
నైట్ డ్రెస్
నైటీ.
నైట్ డ్రెస్ పట్టుకరా.
గట్ల.
పర్వాలే పర్వాలే, తీసుకొస్తాను.
సరే.
అవ్వకో.
ఇదిగో
మళ్ళా అవ్వకని అనకంటే కందుల పడతావని
అమ్మా.
పోతున్నావా?
అమ్మా ఇదిగో నా బిడ్డలను నీ చేతిలో పెడుతున్నాను. ఢిల్లీకి వెళ్తున్నాను. నేను వచ్చేదాకా నా పిల్లల చక్కగా పోషించు, కాపాడు.
ఫ్లైట్కే పోతున్నావా? ఫ్లైట్లో పోతున్నావా?
అవును,
విమానంలో.
ట్రైన్కి పోతున్నా?
విమానం విమానమే.
రథం పైన పోతానన్నాను.
ఇక వెళుతున్నాను బిడ్డలారా.
సరే పో. సరే నాయనా.
మీ తల్లి ఉన్నది, మిమ్మల్ని చక్కగా పోషిస్తుంది.
అలాగే నాన్న.
నేను
విన్నరా ముద్దుముండ కొడుకు కథ? బిడ్డలారా నీకేం కావాలి, నీకేం కావాలి, నీకేం కావాలని ఈ ఏడుగురు బిడ్డల్ని అడిగిండు. కానీ మరి కొత్త పెళ్ళని అవుతుంది, కొత్తగా చేసుకుంటుంది, మరి నీకేమైనా కావాలని అడిగిన వీళ్ళు దున్న పొత్తాల పండు వాళ్ళగా పాట్ల మొద్దున్నట్టున్నాడు ముండా కొడుకు తుమ్మ మొద్దున్నట్టు. వారం రోజులే నా బాధ ఎవరో చెప్పుకోవాలి, నా బాధ ఎవరో చెప్పుకోవాలి, నేను ఏం చేయాలి?
ఎంత బాధ అవుతుందో అవ్వకు.
అయినా ఢిల్లీకి వెళ్ళాడు. ఢిల్లీకి వెళ్ళి వచ్చేంత వరకు ఈ పిల్లలతో నాకేమైనా పనా? ఎవని బిడ్డలు, ఎవని గండం, ఎవని పిండం, వీటికి ఏమైనా నేను సేవ చేసినందుకు వచ్చిందా? నిజమా అబద్ధమా? అది మా ఆయన వచ్చే వరకు ఈ దొంగ ముండల పీడ ఎడబాయాలి. కూడు పెట్టకుండా వీటి పొట్ట మాడబెట్టి ఆయన వచ్చే వరకు తిండి తిప్పుల లేకపోతే సత్తరు లంజముండలు.
అరే నా పోతే రాదా?
ఎవరి గండం, ఎవరి ముండం, ఎవరి పిండము, ఎవరి కొరకు పుట్టిన, నా గురించి పుట్టిందా ఈ లంజముండలు ఏడుగురు చేయబట్టే ఆయన నన్ను కన్నెత్తి చూస్తలేడు, మాట్లాడతలేడు.
ఎందుకు వచ్చాను?
వారం రోజులు అయిపోయింది. నేను ఎన్నో కలలు అన్న పాడ.
ఇప్పటికే 5 రోజులు అవుతున్నది నాన్నగారు పోయి.
అవునక్క.
ఢిల్లీ జబాబందికి వెళ్ళాడు నాన్నగారు. నాన్న ఉన్నప్పుడు ఎంతో ప్రేమానురాగం కొద్దీ మాట్లాడేది చిన్నమ్మ. నా బిడ్డలు కదా, నా దేవతలు అని.